శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి గురు పూజలు అనేటువంటి అధ్యాయంలో మనమున్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు. మాస్టారి ప్రవచనాన్ని మనకు అందజేస్తూ ఉన్నారండి. Gruhasthasramamu ఇట్టి పరమ ప్రేమానుభూతికై ఏర్పాటు చేయబడిన శిక్షణాలయము. తన తల్లిదండ్రులను, భార్యను, పిల్లలను ప్రేమించలేనివాడు ఇతరులను ఎట్లు ప్రేమింపగలడు? కావున గృహ గృహస్థాశ్రమమున అంకురించు ప్రేమ విశ్వవ్యాప్తమగు ప్రేమ వృక్షమునకు అంకురము వంటిది. సంసారమనగా భార్యా పిల్లలు కాదు. భార్యయు తన భర్తయునికి సంసార బంధమనుకొని మొదటనే విడిచిపెట్టినచో పురుషుని గతి ఏమగును? కావున భార్య పిల్లల ఎడల పరమ ప్రేమతో కర్తవ్యములను నిర్వర్తింపవలెను. వ్యామోహపడరాదు. ప్రపంచమును విడిచిపెట్టి పోరాదు. దృష్టి మారవలయును అంతే. వ్యక్తులను గా కాక అంతర్యామి రూపులుగా దర్శించుటే కావలసినది. అంటే వాళ్ళని వ్యక్తులుగా చూడకూడదండి, అంతర్యామి రూపులుగా చూడాలి. తల్లికి పిల్లలపై గల వ్యామోహమును కొందరు వైరాగ్యమునకు విరుద్ధమని నిరసించుచుందురు. కానీ తల్లికి అట్టి వ్యామోహమే మన పసితనమున మనపై లేకున్నచో మనము పెరుగుట తటస్థించునా? ఆ వ్యామోహము పరమప్రేమానుభూతి పదమున మొట్టమొదటి మెట్టు. క్రమముగా దాని నుండి ప్రయాణము సాగవలెను. గురుపూజలలో వారి ప్రసంగములందు ఈ అంశములు చోటు చేసుకున్నవి. అప్పటి వారి ప్రవచనములను యథాతథముగా నేను పొందుపరచలేకపోయి ఉండవచ్చును. అయినను వాని సారమును మాత్రము నా సొంతమనునది ఏదియు లేకుండా అందించుచున్నాను. అది నా భాగ్యము. ఈ ఘట్టములను లిఖించుచున్న సందర్భమున అప్పటి గురుపూజా ప్రాంగణము, వేదిక, శ్రీవారి ముఖము ఇత్యాదులు గుర్తుకు వచ్చుచున్నవి. మరలా గత సన్నివేశము నాకు వర్తమానమగుచు అనుభూతమగుచున్నది. వీనిని గుర్తుకు తెచ్చి నాచే వ్రాయించుకొనుచున్న శ్రీవారి చరణములకెరుగుచున్నాను. మత్తః స్మృతిర్ మత్తః స్మృతి జ్ఞానమపోహనంచ అని కదా స్వామి సెలవిచ్చినది. గుర్తు, మరపు, ఎరుక అన్నీయు స్వామి లీలలే. గురుపూజల సందర్భముగా తమ ప్రవచనములలో మాస్టర్ గారు గురువనగా గురియే అని ఉద్ఘాటించిరి. ఈ మాట మళ్ళొకసారి చెప్పుకుందామండి. గురువనగా గురియే. దానికి ఉదాహరణముగా Guruvu ఇద్దరి శిష్యుల కథ చెప్పిరి. ఇరువురును మంత్రోపదేశమర్థింపగా Guruvu ఒక ఆదేశమును ఇరువురకు ఇచ్చి ఏడాది తర్వాత తిరిగి వచ్చేదనని హిమాలయములకు అరిగినట. గురువుగారు తిరిగి వచ్చి ఇరువురను నా ఆదేశమును ఈ సంవత్సరమంతయు పాటించిరా అని అడిగినట. మొదటివాడు గురువుగారు తప్పక పాటించిదనని పలికినట. అంతటా ఆ గురువుగారు ఇక నీకు మంత్రోపదేశం అక్కర్లేదని వెడల నంపుట జరిగినదట. రెండవ శిష్యుడు నేను పాటించినదియు లేనిదియు తమకే తెలియను కదా అనెను. అప్పుడు గురువుగారు అతనితో ఇట్లనిరి, నేను భౌతికముగా ఇచ్చట లేకున్నను నేను నిన్ను గమనించుచున్నానని నీవు భావించుచున్నావు. అనగా అసలు గురువు నీలోనే ఉన్నాడని అర్థము. ఇక ఈ శిష్యుడు మంత్రోపదేశమునకు అర్హుడని నిర్ణయించబడెను. ఇంతకు గురియే గురువు అని తేలినది. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి గురుపూజోత్సవ సందర్భమున మొదటిసారిగా కావ్యగోష్ఠి అను ప్రత్యేక కార్యక్రమమున ప్రత్యేక కార్యక్రమమును శ్రీవారు ఏర్పాటు చేసిరని గుర్తు. మాస్టర్ గారితో పాటుగా శ్రీ ధారా రామనాథ శాస్త్రి గారు, శ్రీ గొర్తి లక్ష్మీనారాయణ శాస్త్రి గారును ఇందును పాల్గొనిరని గుర్తు. మాస్టర్ గారు తమ Krishna కథాకావ్యమైన రాసలీల వ్రాతపతిని వేదికపైకి కొనువచ్చి అందుండి కొన్ని మధుర ఘట్టములను రమణీయముగా వినిపించి వివరించి సదస్యులను రంజింపజేసిరి. మాస్టర్ సివివి గారి కుమార్తెయగు మంజులమ్మ గారు ఈ గురుపూజలందు పాల్గొనిరని గుర్తు. వీరి సన్నిధి గురుపూజలకు శోభను కొని తెచ్చినది. ఆమె ముఖము పూర్తిగా మాస్టర్ సివివి గారిని పోలి ఉన్నది. వారి సాన్నిధ్యము సదస్యులకు అందినది. శ్రీవారు మంజులమ్మ గారి రాకకు ఆనందించి ఆమె ఎంతయో ఆదరించిరి.
తనకు ఆమె గురుపుత్రిక యగును కదా, గురుస్వరూపిణిగా ఆమె శ్రీవారి ఆదరణకు ఆరాధనకు నోచుకున్నది. నిడుబ్రోలివాసియగు శ్రీ పున్నయ్య గారు ఈమెను కొనివచ్చిరి. వారికి మేమెల్లరము శాశ్వతముగా కృతజ్ఞులము. మంజులమ్మ గారితో కలిసి మాస్టర్ గారును, పున్నయ్య గారును, శ్రీ రామకోటయ్య గారును ఒకే పంక్తిన భోజనము గావించిన దృశ్యము నా కనుల ముందిప్పుడు ఆడుచున్నది. ఆమె సాక్షాత్తు రాజరాజేశ్వరీ దేవి వలె ఉన్నది. వేదికపై శ్రీవారు ఈమె సన్నిధిని బహుధా కీర్తించిరి. ఖర్గపూర్ కామేశ్వరరావు గారును, రాముడు మామయ్య గారును, కామరాజు గారును వంట వడ్డన బాధ్యత స్వీకరించిరి. శ్రీ నండూరి రాధాకృష్ణ ప్రతి ఏడు వలెనే రీఫిలింగ్లో పాల్గొని కర్మవీరుడాయను. నేను సోమరినని శ్రీవారికి ఎరుకయ్యే. ఈ సంవత్సరము నాకు వారేదియో బాధ్యతను అప్పజెప్పిరి. నేను వడ్డనలో పాల్గొంటిని. తాను అప్పగించిన కార్యమును ఆనందముతో నిర్వర్తించినందులకు గాను మాస్టర్ గారు నన్ను స్టోరు గదిలోనికి పిలిచి కొందరు ప్రముఖ కార్యకర్తలను ఉద్దేశించి, ఈసారి మన పున్నయ్య వృషభము వలె పనిచేశాడని పలుకుట నా పాలిట వారి దివ్యాసి ప్రకటనయని మురిసిపోయితిని. ఆయనను ఎంతయో సిగ్గుపడితిని. గురుపూజోత్సవానంతరము గుంటూరు సోదర బృందము గుంటూరు వెడలిరి. మాస్టర్ గారు తదుత్సవ సంరంభానంతర కార్యక్రమములందు నిమగ్నులై ఉండిరి. మర్నాడు అనగా జనవరి పద్నాలుగున నేను, నా శ్రీమతి శ్రీమతి శారదాంబ గారు, మిత్రులు శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారి ఇంట నుండి ఆ దంపతుల ఆతిథ్యమును స్వీకరించితిమి. ఇది యథాపూర్వకముగా జరిగినది. శ్రీ శాస్త్రి గారి ధర్మపత్ని చిలసౌ మీనాక్షి నా యందు సోదరానురాగముతో నాకు వలయు ఏర్పాట్లను గావించినది. ఆపై మేమును మా ఊరికి పయనించితిమి అనంటూ ఈ అధ్యాయాన్ని ముగించారండి. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి గురు పూజలు అనేటువంటి అధ్యాయము. గుంటూరులో నెల నెలా గురు పూజలు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, శ్రీమాన్ ఆనందాచార్యుల వారి జ్యోతిర్వేద రచన రాత్రివేళ కొనసాగుతున్నది. నేను లేఖకుడిగా వర్తించుట నా భాగ్యము. మా ఇరువురి నడుమ గాఢమైన ఆత్మానుబంధము పెనవేసుకున్నది.
ఇది జన్మాంతర సౌహృదము. వారి సన్నిధిన ఎప్పుడునూ మాధుర్యమే. మాస్టర్ గారితోడి స్మృతులు, వారి ఆచరణ, ఉపదేశములు ఇవియే మా ఇరువురి నడమ సంభాషణలో చోటు చేసుకొనిడివి. గుంటూరులోని పన్నాల సోదరులతో, రాముడు మామయ్యతోనూ సహవసించి సాధన చేయుట అధికమైనది. ఇంతలో మా సోదరుడు జయరామశర్మకు చక్కని ఆధ్యాత్మిక ప్రేరణ కలిగినది. విశాఖలో వలనే అదే వైఖరిలో స్వల్ప పరిమాణమున ప్రతిమాసమున ఒక నిర్ణీత దినమున గురుపూజలు నిర్వహించుకొనుదమని అతనిలో స్ఫూర్తిని శ్రీవారు ప్రసాదించిరి. వెంటనే అది అమలులోనికి వచ్చినది. అప్పటి నుండి సుమారు రెండున్నర సంవత్సరముల పాటు అవిచ్ఛిన్నముగా ఈ కార్యక్రమము కొనసాగినది. గుంటూరులోను చుట్టుపక్కల గ్రామములందును వసించుచున్న శ్రీవారి అంతేవాసులు, శ్రీరామనామక్షేత్ర స్థాపకులును శ్రీరామ భక్తులును అగు శ్రీ రాగం ఆంజనేయులు గారి నివాస భవనమున గురుపూజలు జరుపుకొంటిమి. ఉదయం సాయం సమయములందు ప్రార్థన, రుద్రాభిషేకము, ప్రవచనములు, లలితాదేవి పూజ, భగవన్నామ సంకీర్తన, అప్పుడప్పుడు విష్ణు సహస్రనామ పారాయణము ఇవి అంశములు. ప్రవచనములు నేను జయరామ శర్మ నిర్వహించితిమి. ఈ ఉత్సవములు పెద్ద సభలు కావు, చిన్న గోష్ఠులు, సమావేశములు. తరచుగా బయట నుండి శ్రీ ఆనందాచార్యుల వారును శ్రీ చాగ సాంబశివరావు గారును ఇందు పాల్గొనిరి. శ్రీ మర్రిపూడి వీరయ్య గారి భక్తి గీతాలాపన గావించిరి. అప్పుడప్పుడు సోదరుడు గోపిరెడ్డియు ఏతించి ఈ ఉత్సవములలో పాల్గొనెను. బాపట్లలో వ్యవసాయ శాఖలో పనిచేయుచున్న చిరంజీవి పన్నాల శ్యామసుందరమూర్తి, అంటే శ్రీ పన్నాల రామచంద్రమూర్తి యొక్క తమ్ముడు, తప్పక ప్రతిసారి ఈ గురుపూజలలో పాల్గొనెను. ఈతడప్పటికే శ్రీ రఘువరదాసు గారి వద్ద శుశ్రూష నెరపి సంకీర్తనలో సిద్ధుడాయను. భక్తిమీర మధురముగా ఇతడు సంకీర్తనను గావించి మమ్ములను అలరించెడివాడు. ఆతనితో ఆత్మీయ సోదరానుబంధం ఏర్పడి సుదృఢమై గాఢమై వర్ధిల్లసాగినది.
ఇదియు జన్మాంతర సౌహృదమే. శ్రీరాగం ఆంజనేయులు గారి కుమారుడు రాంపిచ్చయ్య గారు కథా సంకీర్తనము గావించడివారు. సదస్య సోదరులెల్లరకు ప్రాతకాలమున ఫలాహారమును, సాయంకాలమున టీని సమర్పించుట ఈతని వంతైనది. ఈతని ధర్మపత్ని చిలసౌ గృహలక్ష్మి వీనిని తయారు చేసి మాకు ప్రేమతో అందించిన ధన్యురాలు. చిరంజీవి సూరపరాజు రఘురామమూర్తియు అతని తమ్ములను వడ్డనలో ఏర్పాట్లకు సంబంధించిన సేవలో పాల్గొనిరి. గుంటూరు వాస్తవ్యులకు పన్నాల జయరామశర్మయు, శ్రీరామచంద్రమూర్తియును, రాముడు మామయ్యయును, శ్రీ సాంబశివ శర్మగారును, శ్రీ రాంపిచ్చయ్యయును ప్రముఖ పాత్రధారులు. జయరామశర్మ భక్తి స్తోత్రములను పద్యములను ఆలపించడివాడు. మా ఎల్లరి నడుమ ఆత్మీయ సౌభ్రాత్రము అభివృద్ధి నొందినది. ఇది అంతయు శ్రీవారి దివ్య సంకల్పమే. ఆ రోజులలో భగవన్నామ సంకీర్తనానంద మకరందాబ్దిలో మునిగిపోయితిమి. ఇతర గ్రామముల నుండి ఏతెంచిన నాబోంట్లకు భోజనము పైన పేర్కొన్న సోదరులు తమ తమ నివాసములందు ప్రసాదించిరి. ముఖ్య విశేషము, అప్పుడప్పుడు పరమపూజ్యులు శ్రీ కొత్త రామకోటయ్య గారు ఈ గురుపూజలలో పాల్గొని తమ అమృత సాన్నిధ్యమును ప్రసాదించడివారు. ప్రేయరు నిర్వహించి ధ్యానానందాబ్దిలో మమ్ము ముంచెత్తిరి. అప్పుడప్పుడు భాగవతమునందలి శ్రీకృష్ణ కథా సన్నివేశముల వెనుక గల యోగార్థములను మాకు ఉపదేశించడివారు. వారి యోగప్రభ శ్రీ ప్రభాకర శాస్త్రి గారి ప్రసా సాన్నిధ్యమును మాకు ప్రసారించి లోగొన్నది. పూజ్యులకు శ్రీ రాగం ఆంజనేయులు గారు తమ నివాసమున తమ కుమారుని ఆధ్వర్యమున ఈ గురుపూజలను ప్రోత్సహించి జరిపించుటయే కాక అప్పుడప్పుడు మాకు ఆధ్యాత్మిక సాధనా రహస్యములను ఉపదేశించుచు ఈ ఉత్సవములందు పాల్గొని మమ్ములను ఆశీర్వదించి ధన్యులగావించిరి. ఆనాడు జయరామశర్మలో కలిగిన ప్రేరణతో జరిగిన గుంటూరులో రామనామక్షేత్ర సమీపమున నెలవారీగా జరిగిన గురుపూజోత్సవములే ఈనాడు సోదరులు శ్రీమాన్ అనంతకృష్ణ గారి ఆధ్వర్యమున శ్రీరామనామ క్షేత్రమున ప్రతి సంవత్సరము జరుగుచున్న బృహత్తర గురుపూజోత్సవములకు నాంది వాచనము పలికిన బీజాంకురములు.
అప్పటి నెలవారీ గురుపూజలందు శ్రీరామకృష్ణ మఠ సేవా సంఘ కార్యకర్తయగు శ్రీ పన్నాల శ్యామసుందరమూర్తి పాల్గొనుట రెండు ఆధ్యాత్మిక సంస్థల నడుమ వారధి నిర్మాణముగా మాస్టర్ గారు ప్రేరేపించిరని నేను అనుకొందును. విశాఖలో జరుగు ఒక గురుపూజలకు నేను సోదరుడు గోపిరెడ్డితో కలిసి తెనాలి రైలెక్కితిమి. మా ఇరువురి టిక్కెట్లును అతని జేబులోనే కలవు. ఆ రోజుల్లో రైళ్లు తక్కువ, ప్రయాణికులు ఎక్కువ. ఒక్కొక్కసారి అనకాపల్లి వరకు, సామాన్యముగా సామర్లకోట వరకు మాకు నిలబడక తప్పెడిది కాదు. రద్దీలో గోపిరెడ్డి జేబులోని టిక్కెట్లు అపహరింపబడినవి. టిక్కెట్టు కలెక్టరు టిక్కెట్టు చూపించమని అడుగుసరికి మేము బేలవడితిమి. కానీ మాస్టర్ గారి దయ వలన ఆయన మా మాటలు నమ్మి మాపై చర్య గైకొనక మా ఇరువురకు మరలా రెండు టిక్కెట్లు వ్రాసి ఇచ్చెను. తిరిగి వచ్చినప్పుడు నా వద్ద ఛార్జీలకు గాను పైకము నిండినది. మాస్టర్ గారే శరణ్యమైరి. నేను పంతొమ్మిది వందల డెబ్భైలో చేబ్రోలులో చేరినప్పటి నుండి గురుదేవుల దర్శనము తరచుగా అయ్యను. రెండు మూడు రోజుల సెలవు వచ్చినప్పుడెల్లా నేను, జయరామశర్మ, రాముడు మామయ్య విశాఖ వెళ్ళి వారి సన్నిధిని అనుభవించుచుండెడి వారము. వారు గుంటూరు వచ్చినప్పుడు శ్రీరామనామ క్షేత్రమున కానీ శ్రీ జిఎల్ఎన్ శాస్త్రి గారి నివాసమున కానీ కలిసెడి వారము. గుంటూరులోని వారి అనుచరులెల్లరకు తనతో సమావేశమునకై సమాచారమందింపుమని గురుదేవులు జయరామశర్మకు తెలిపెడివారు. ఒక్కొక్కసారి అతని నివాసమునకు వెళ్ళేడివారు. అతడు సైకిలుపై శ్రీవారి అనుచరుల నివాసమునకు వెళ్ళి నిర్ణీత సమయమునకు వారితో సమావేశము ఏర్పాటు చేసేటివారు. అతడట్లు గురుదేవుల సేవలో పాల్గొని ధన్యుడయ్యను. వారి దివ్యాశీస్సుల వలన ఆపదలను వ్యాధులను తరించి గట్టెక్కుచున్నాడు. మాస్టర్ గారు గురుపూజలలో గాని విడిగా గాని దినమున ఇరవై నాలుగు గంటలు కార్యవ్రగ్గులై ఉన్నను నిత్యోత్సాహిగా మహావర్చస్విగా కానవచ్చడివారు. ఓజస్సు, సహస్సు, బలము, భ్రాజస్సు, వర్చస్సు, తేజస్సు వారి యందు నెలకొని ఉండినవి. కానీ పంతొమ్మిది వందల డెబ్భై దశకములో కొద్ది కాలము తరువాత వారు తాముగా కొంత తేజస్సును ముఖమునందు తోపనీయకుండా గుప్తము చేసిరని నా గమనికకు వచ్చినది.
గుంటూరులో వసించిన రోజులలో కన్నా తేజము తగ్గింపబడినది. శ్రీరామకృష్ణ పరమహంస వారు కూడా జగన్మాతను వేడుకొని తన దివ్య సౌందర్యమును ఉపసంహరణమును అందించుకొనిరి. తాను అవతారమూర్తిగా గుర్తింపు పొందుట కన్నా ఆదర్శ మానవుడుగా జీవించుటయే శ్రీవారి ఉద్దేశము కాబోలు. ఈ వాక్యం మళ్ళీ ఒక్కసారి చదువుకుందామండి. తను అవతారమూర్తిగా గుర్తింపు పొందుట కన్నా ఆదర్శ మానవుడుగా జీవించుటయే శ్రీవారి ఉద్దేశము కాబోలు. ఉత్సాహమునకు మాత్రము తరుగులేదు, ఆపన్నివారణమున అలసట లేదు అనంటూ ఈ అధ్యాయాన్ని ముగించారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపటి రోజున మనము అనంతకృష్ణ గారి కళ్యాణ ఘట్టము అనేటువంటి అంశంలోకి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.